అర్జున్ సుభద్ర ఇద్దరు కూడా గదిలో ఇంద్ర గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు చాటుగా ఉండి గౌతమ్ వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడు సుభద్ర అర్జున్తో, ఇంద్ర 2 రోజులకు ఒకసారైనా మనకి ఫోన్ చేసేవాడు, కానీ ఇన్ని రోజులు ఫోన్ చేయలేదంటే అసలు ఎందుకు అలా చేసి ఉంటాడు అని చెప్పి సుభద్ర అంటూ ఉంటుంది. దాంతో అర్జున్, మనం 20 ఏళ్ళుగా వాణ్ణి పెంచాము, గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాము, ప్రేమ మనకేనా వాడికి లేదా? ఇప్పుడే అసలు వాడు ఎందుకు ఫోన్ చేయడం లేదో కనుక్కుంటాను అని చెప్పి అర్జున్ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఎవరికండి ఫోన్ చేస్తున్నారని సుభద్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్, ఇంతకుముందు నా కొలీగ్ రామ్ నాయక్ అని ఉండేవాడు, అతని కొడుకు కూడా ఆర్మీలో చేరాడని విన్నాను, అతని ద్వారా ఏమైనా వివరాలు తెలుస్తాయేమో కనుక్కుంటాను అని చెప్పి అర్జున్ ఫోన్ చేస్తూ ఉంటే ఇకప్పుడు గౌతమ్ అర్జున్ మాటలు విని ఎంతగానో బాధపడుతూ నాన్న నాన్న అంటూ అర్జున్ దగ్గరికి వచ్చి, మీరు ఇంద్ర గురించి ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మీకు ఒక విషయం చెప్పాలి ఇంద్ర అని చెప్పి ఇంద్ర చనిపోయాడన్న విషయం సుభద్రకి అర్జున్కి చెబుతూ ఉంటాడు. మరి గౌతమ్ ఇంద్ర చనిపోయిన విషయం చెప్పేస్తాడా? చెబితే సుభద్ర అర్జున్ ఇద్దరు ఏ విధంగా రియాక్ట్ అవుతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.